సో చెప్పండి, ఎవరెవరు ఏం చెప్తారు చెప్పండి. What is karma? కర్మ అంటే ఏంటి మీ భాషలో ఆర్ మీకు అర్థమైన రీతిలో?
అదే అంటారు కదా సార్, ఎవడి కర్మ వాడు అనుభవిస్తాడని. ఎవడి కర్మ.
Right, yeah, okay. ఇంకా ఎవరు చెప్పగలుగుతారు definition of karma? Yeah, Pratibha, go ahead. You wanted to say something, right?
Karma means మనం చేసే పనులు సార్. మనం చేసే పనులను బట్టే మనకి, ధర్మ మార్గంలో మనం చేసే పనులను బట్టే మనకి ఉంటుంది ఏదైనా కూడా.
Okay. So, okay, good. Bhavani or Samatha, you guys want to say something?
అదే.
Karma is action. Action అవ్వచ్చు సార్, వర్క్ అవ్వచ్చు, అండ్ మనం చేసే పనులు, లైక్ ఇంతకుముందు మేడం చెప్పినట్టు. So it depends on those three అని నేను అనుకుంటున్నాను.
Okay.
And we find the result based on that అని నాకు అనిపించింది సార్.
Okay, sure. ఇంకా?
మన ఆలోచనే మనం కర్మని క్రియేట్ చేసుకుంటాం. కర్మ మీన్స్ జరుగుతున్న ఏం జరగాలి అనేసి క్రియేట్ చేసుకుంటాం మనిషి.
Okay, yeah, that's good. All are good and there are lots of variations. Okay, కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం ఓకే నేను ఇప్పుడు ఇతనికి సహాయం చేస్తున్నా అంటే కైండ్ ఆఫ్ కర్మనే కదా పని చేస్తున్నాను, ఇది నాకు మళ్ళీ ఎక్కడో లాభం రావాలి, ఫలితం రావాలి అని కొంతమంది అంటారు. లేదంటే ఇప్పుడు నేను నా పేరెంట్స్ బాగా చూసుకుంటున్నాను కాబట్టి రేపు నా కొడుకులు బాగా చూసుకుంటారు. సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనం చెప్తుంటాం, రైట్? కొంతమంది మనం ఏమంటామంటే ఓ పూర్వజన్మ సుకృతం అని అంటే ఆ జన్మలో మనం ఏదో తప్పులు చేసాము, లేక ఆ జన్మలో ఏదో మనం మంచి పనులు చేసాము, ఇప్పుడు బాగుంది, రైట్? ఇలా రకరకాలుగా చెప్తారు. సో రైట్, ఇదంతా లాట్ ఆఫ్ ఫ్లేవర్స్, వేరియేషన్స్ ఉన్నాయి రకరకాలు. ఓకే, వెరీ సింపుల్గా అఫ్ కోర్స్ ఇప్పుడు మనకి ఇది కూడా చదువుతాం, చాలా మంది చెప్తుంటారు కదా, కర్మ అంటే మనం చేయాల్సిన పని మనం చేయాలి, ఫలితం మన చేతిలో లేదు, రైట్? అంటారు కృష్ణుడు భగవద్గీతలు చెప్పారు ఇట్లా, రైట్? సో ప్రసాద బుద్ధి ఉండాలంటే మనం చేయాల్సిన పని చేయాలి, మనకి ఏదో వస్తే అది స్వీకరించాలి, అంతేగాని అట్లా రకరకాలుగా ఉంటుంది మనకి, రైట్? సో బట్ సింపుల్గా చెప్పాలి అంటే కర్మ గురించి ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఒక సన్, ఒక డాడ్, ఒక హస్బెండ్, ఒక ఎంప్లాయీ, ఒక బిజినెస్ పర్సన్, ఇట్లా రకరకాలుగా నా రోల్స్ ఉన్నాయి, రైట్? నా డే టు డే బేసిస్లో ఎన్ని రకాల అవతారాలు ఎత్తుతున్నాను నేను కదా, రైట్? అయితే ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే అఫ్కోర్స్ ధర్మ, కర్మ అంటే ధర్మం అని కూడా అంటాం, ధర్మ మార్గం అని కూడా అంటాము, రైట్? వెరీ సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే, ఇప్పుడు నేను సపోజ్ కొడుకుగా ఉన్నాను. నేను కొడుకుగా ఉన్నప్పుడు ఏంటి నా పాత్ర ఏంటి, నేను సక్రమంగా పోషించడమే కర్మ. ఓకే, రైట్? అంతేగాని ఓకే మా నాన్నగారు అలా చేయలేదు నాకు, మా అమ్మగారు ఇలా చేయలేదు, మా అక్క అలా చేయలేదు, మా తమ్ముడు ఇలా చేయలేదు, నేను ఇట్లా చెయ్యను అని అనడం పద్ధతి కాదనమాట. ఓకే, రైట్? అంటే సపోజ్ ఇప్పుడు మా తమ్ముడు నాకేదో చేయలేదు, ఓ వాడు నాకు చేయలేదు కదా నేను చేయను అనడము అది కర్మకి విరుద్ధం, రైట్? కర్మ అంటే ఏంటంటే మన రోల్ని, మన బాధ్యతని మనము సక్రమంగా నిర్వర్తించడమే కర్మ, అంతే. That's it, very simple. అంతేగాని మనం కర్మ చేసినంత మాత్రాన మనకి ఈ ఫలితం వస్తుంది, ఆ ఫలితం వస్తుంది, ఇది అది కాదు. వెరీ సింపుల్గా చెప్పాలంటే అలా. అంటే ఇప్పుడు మొన్న ఎవరో ఒకరు చెప్తున్నారు, అంటే చిన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏదో ఒక విషయం మీద మొత్తం మీద వాళ్ళని ఏమాత్రం చూసుకోలేదు, ఆ అబ్బాయిని ఇంట్లోకి వెళ్ళి బయటకు పంపించేశారు కట్టుపట్టలతోటి. ఈ రోజు అతను పెద్దగా అయిన తర్వాత ఫ్యామిలీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ని అబ్బాయే కాకుండా అబ్బాయి వాళ్ళ వైఫ్ అంటే ఆయన యొక్క కొడుకు కోడలు ఇద్దరు కలిసి వాళ్ళకి ఎంతో సహాయం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఓల్డ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి. అంటే అప్పుడు మనకు తెలియదు, but whatever the reason, ఏదో ఒక కారణం చేతల్లో వాళ్ళ డాడీ ఆయనను దగ్గర తీసుకోలేదు, ఇంట్లోంచి బయటకు పంపించాడు. ఈ రోజు అతను పెద్దగా అయిపోయి సక్సెస్ అయిపోయిన తర్వాత, ఓ మా నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పుడు నన్ను ఇంట్లోకి వెళ్ళి బయట పంపించారు, నన్ను చూసుకోలేదు, నాకు ఆస్తులు ఇవ్వలేదు అని ఈరోజు అతను పేరెంట్స్ని దూరంగా పెట్టలేదు, వాళ్ళకి కావాల్సిన సహాయం చేస్తున్నాడు. అంటే యాజ్ ఎ కొడుకు ఆయన బాధ్యతను ఆయన నిర్వహిస్తున్నాడు, రైట్? ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను, రైట్? నా పని నేను ఏదో చేయాలో చేయాలంతే, సక్రమంగా చేయాలి. నేను హస్బెండ్, నా ఫ్యామిలీ నేను చూసుకోవడం సక్రమంగా చేయాలి, డాడీ అట్లా, రైట్? ఈ సమాజంలో మనం ఒక మనిషి, మనం ఏం చేయాలో అది చేయాలి. సో ఇలా చేయడాన్ని ఏంటంటే మనం కర్మ అంటాం. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మన బిజినెస్ కూడా ఒక మన బిజినెస్ కాంటెక్స్ట్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, మనం ఒక వ్యాపారస్తులము. మన వ్యాపారానికి, ఈ వ్యాపారాన్ని మనము మన ఓనర్, మనము దీనికి మన ఓనర్ కాబట్టి యాజ్ ఏ ఓనర్గా మనం ఏం చేయాలి అనేది మన బాధ్యత మనం నిర్వహించడం. అంటే డే టు డే బేస్లో మనం చేయాల్సిన పనులు మనం చేసుకుంటూ పోవాలి.
లేదు నేను ఇక్కడ పోయి ఇలా చేస్తే నాకు ఈ లాభం వస్తుంది, అక్కడ పోయి ఇలా చేస్తే ఆ లాభం వస్తుంది, అవి కాదు మనం ఆలోచించాల్సి. అందుకే మనకి ఇప్పుడు భగవద్గీత ఏం చెప్తున్నారంటే మీరు చేయాల్సిన పని మీరు చేయండి, మీకు వచ్చే లాభం గురించి ఫలితం గురించి మీరు ఆశించకండి అంటాం. అది సంగతి తర్వాత. అప్పుడేంది, మనకు ప్రసాద బుద్ధి ఉండాలి. అంటే మనం ఒకరికి మనం పోయి సహాయం చేసాము, ఆ సహాయం మనకు రావచ్చు రాకపోవచ్చు పర్వాలేదు, బట్ మనం చేయాల్సిన పని కాబట్టి మనం చేయాలంతే. సో వాడు నాకేదో హెల్ప్ చేస్తాడని, లేకపోతే నేను ఇప్పుడు చేస్తే రేపు నా పిల్లలు ఏదో నాకు హెల్ప్ చేస్తారని అట్లా ఆలోచించకూడదని అర్థం అన్నమాట. Right? So that is what karma. So సింపుల్గా మళ్ళీ ఫైనల్గా చెప్పాలంటే ఏంటంటే మీరున్న రోల్, మీ బాధ్యతని మీరు సక్రమంగా నిర్వర్తించడమే. ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, నాకు బాస్ ప్రమోషన్ ఇవ్వలేదని సరిగా పనిచేయకపోవడము, లేకుంటే బాస్ మీద ఇంకేదో చాడీలు చెప్పడము, అవన్నీ కాదు పద్ధతి. ఎందుకు నా బాస్ నాకు ప్రమోషన్ ఇవ్వలేదు, ఆయన తప్పు చేశాడు, కానీ ఆ తప్పును మళ్ళీ నేను చేయకూడదు. సో అలా అనమాట. So do you guys understood? అర్థమైందా నేను చెప్పింది?
Yeah, Srinivas గారు.
సో ఇలా కనుక మనం చేసుకుంటూ పోయాను కానీ మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించామనుకోండి ప్రతిరోజు, మీరు అనుకున్న సాధించడంలో ఇంకేమాత్రము ఆలోచన అవసరం లేదు.
Yes, sir.
ఎందుకంటే అందుకే ప్రసాద బుద్ధి అన్నాడు భగవంతుడు, కృష్ణ భగవానుడు. So most of the time ఏమవుతుంది అంటే మనం చేయాల్సిన పని మనం చేయకుండా ప్రసాదాన్ని ఆశిస్తున్నాం మనం. రైట్? సో అది కాదనమాట. అందుకే so you do your duty. Karma is doing your own duty or carrying out your own responsibilities. So that is what karma. అందుకే let us keep మన ఆ కాంటెక్స్ట్ మనం పెట్టేసుకొని let us work on నేను చేయాల్సిన పని ఏంటి ఈరోజు చేసేయాలి.